నిన్న ప్రెస్ మీట్లో తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసులు రెడ్డి గారు, జిల్లా అధ్యక్షుడు, దయ్యాలు వేదాలు అల్లుతున్నాయి. సిగ్గుండల జిల్లా అధ్యక్షునిగా, పాలిట్ బ్యూరో సభ్యుడిగా ఒక నియోజకవర్గం ఏళ్ళలోనివి నువ్వు జిల్లా అంతా వెళ్తావంట. నేను పదిహేడేళ్ళు జిల్లా అధ్యక్షునిగానే, ఐదేళ్ళు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా ఉన్నా. పార్టీ కార్యకర్తలు పట్టుకుమ్ము లాంటి వాళ్ళు. పార్టీ కార్యకర్తల మనోభావాల్ని ఆశించుకొని వాళ్ళని కలుపుకొని వాళ్ళ సొంత పనులున్నా కానీ వాళ్ళు బాగు కోరేవాడు జిల్లా అధ్యక్షుడు. ఒక నియోజకవర్గం ఏళ్ళలో నువ్వు జిల్లా అంతా వెళ్తా ఉంటా, రాష్ట్రాన్ని వెళ్తా ఉంటా. నువ్వు ఒక మనిషివే? జిల్లాలో కార్యకర్తలు మీతో పాటు జెండాలు మోసి వెనకబడి తిరిగిన వాళ్ళు మీ గురించి, శాసనసభ్యుని గురించి హేళనగా మాట్లాడుతున్నది మీకు సిగ్గులే? నువ్వు మాకు సిగ్గులేదంటున్నావు. నన్ను మా మాజీ మేయర్గా మా రవీంద్రనాథ్ రెడ్డి ఇరవై ఏళ్ళు వాళ్ళిద్దరే ఏలినారు, కడపని బస్సు పట్టించినారు, అవినీతి చేశామంట. ఒక్క రుజువు చూపించగలవా? ఛాలెంజ్ చేస్తా మీకు. రెండు వేల ఐదు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఆయన మేయర్గా కొనసాగినాడు. నేను రెండు వేల పద్నాలుగులో మేయర్గా ఎన్నికైనా, అప్పుడు ప్రభుత్వం మీది. రెండు వేల ఇరవై ఒకటిలో నేను మేయర్గా మళ్ళీ ఎన్నికైనా మూడున్నర సంవత్సరం మా అధికారంలో ఉన్నాము. ఒకటిన్నర సంవత్సరం మీ మీ పార్టీ అధికారంలో ఉంది. నువ్వు ఆడలేక మద్దతు తెరువు వేస్తావు. మేము అవినీతి పరులమంట, కడపను బస్సు పట్టించినామంట, ఇరవై ఏళ్ళుగా కడపను దోచేసినామంట. మాట్లాడేదానికి సిగ్గుండాలా? రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మీ కార్యకర్తలు అంటున్నారు ఎంతెంత దోచుకున్నారని వాళ్ళే మాట్లాడతారు, నీకు సిగ్గుండాలా? ముందు అతిథి వ్యక్తిని నిందలేసేటప్పుడు మనం సరిగా ఉన్నామా లేదా అని చూసుకోవాలి. మీ ప్రభుత్వంలో ఎన్ని అవినీతి పనులు చేశారో ప్రజలందరూ చూస్తున్నారు. ఈరోజు కడప నగరంలో ప్రతి ఒక్క ప్రజలు చూస్తున్నారు, జిల్లా చూస్తుంది, రాష్ట్రం చూస్తుంది.
ఇప్పుడు శాసనసభ్యురాలు రాష్ట్రంలో బిఎస్ఎస్ ఒక నియంత ఈమ అనే లెవెల్లో ధోరణిలో ఆమెను విమర్శిస్తున్నారు. నువ్వు మాట్లాడతావు, మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే నిన్నటి మొన్న రెండు రోజుల నుంచి వాళ్ళు ప్రెస్ మీట్లు చూస్తుంటే మీ కార్యకర్తలే మహిళామణులు గౌరవించేది సంస్కృతి నీకు లేదు. మహిళామణులు కూడా అందరూ కూడా ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి జెండా పట్టుకుని మోసే వాళ్ళని కూడా ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారో మీరు ఆలోచించాల. నీరు చెట్టు కింద బుగ్గవంక వర్క్లో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో రెండు కోట్ల రూపాయలు వర్క్ చేసి ఆ బిల్లు అర్బన్ లొకాలిటీలో కార్పొరేషన్లో పెట్టకూడదని తెలిసి కూడా ఆ బిల్లు చేయమని అధికారులు ప్రోత్సహించింది నువ్వా కాదా? ఆ బిల్లు చేయకపోక మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ బిల్లులు చేసుకున్నారా లేదా? మొన్న మన మహానాడు జరిగింది కడపలో, పద్నాలుగు నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి ఒక్క రోడ్డు అంటే ఒక రోడ్డు వేసిన పాపాన పోలే, ఒక రూపాయి తెచ్చిన పాపాన పోలే. బుగ్గవంక సుందరీకరణ చేశారంట, అవి చూపిస్తారు ఫోటోలు, అది లైవ్లో పెట్టేసి అన్నీ సోషల్ మీడియాలో బుగ్గంకని సుందరీకరణ చేశాం. దాంట్లో ఎంత దోచారా? రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు వర్క్ పెడితే కేవలం ఇరవై లక్షల రూపాయలతో జేసీబీలతో తూతూ మంత్రంగా చేసి ఈరోజు మళ్ళా బుగ్గవంక పరిస్థితి ఈ విధంగా ఉంది. అంటే ఎంత దోచుకున్నావు? మానాడు కొంత ఈ డబ్బుతోనే పెట్టేట్టుంది నువ్వు. మేము అభివృద్ధికి నిరోధకులంట, పదహారు నెలలైంది అజెండాలో ఏమీ పాస్ చేయడం లేదంట. మేము అభివృద్ధికి నిరోధకులంట, ఇప్పుడు ఆరు నెలల్లో మేము దిగిపోతే ఆయన అభివృద్ధి చేస్తా అంట. హేళనగా ఉంది. మీ ప్రెస్ అంతా ఉన్నారు. పదహారు నెలలైంది అధికారంలోకి వచ్చి జనరల్ బాడీ మీటింగ్ నాలుగు మీటింగ్లు కండక్ట్ చేశా. మీ ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక రూపాయి తెచ్చినావా? మేము అజెండాలో పెట్టేది మా కార్పొరేషన్ నిధులు. ఎన్ని కోట్ల రూపాయలు మేము మా అజెండాలో మేము పెట్టాం, మేము తీర్మానం చేశాం. కేవలం కుర్చీ కుర్చీ అని పెట్టుకొని నువ్వు చేసిన బిహేవ్. రెండో మీటింగ్ జరిగింది అక్టోబర్ రెండు క్యాన్సిల్ అయింది. డిసెంబర్ ఇరవై మూడు మేము జనరల్ బాడీ మీటింగ్ పెడితే ఏది కానీ తీర్మానం కూడా మీ అందరూ సాక్ష్యం. ఆమె చేసిన బిహేవింగ్ మీకు చూశారు. అజెండాను కూడా చించి మా సీసీ విశ్వనాథ్ రెడ్డి చదువుతా అంటే అజెండా పేపర్లు కూడా చించి రాద్ధాంతం చేసి యాగి చేసి ఆమెకు చేయలేదని కుర్చీ కోసం కొట్లాడింది తప్ప ఇంతవరకు అభివృద్ధి కోసం పాటుపడిన వ్యక్తి కాదని కూడా గ్రహించాల.
మొన్న జరిగిన జూలై జూన్ ఇరవై తేదీన జనరల్ బాడీ మీటింగ్ పెడితే ఆ మీటింగ్ రోజు కూడా శాసనసభ్యురాలు నిబంధనల ప్రకారం కింద కూర్చోవాలి, ఆమె పైన కూర్చోకూడదని మేము హైకోర్టు ద్వారా ఆర్డర్ తెచ్చినా కూడా అధికారులందరూ కూడా తొత్తుగా ఉండి ఆమె పైన కూర్చొని అధికారులందరూ మాకు మీటింగ్ రాకున్నా కూడా మేమందరం కార్పొరేటర్లం ప్రజా సమస్యల మీద చర్చించాం తప్ప ఏ రోజు కానీ మాకు సీటు గురించి కానీ మా మా అభివృద్ధికి నిరోధకులుగా మేము వ్యవహరించలే. సొమ్మకూడదు, సోకోకూడదు. తండ్రి ఒక ఒక తండ్రికి ఒక బిడ్డ పుడితే ఆ బిడ్డను ముద్దు పెట్టుకున్నాడంట, నాకు పుట్టినాడని. అట్లుంది. ఈయన అభివృద్ధి చేస్తే మీరు ఆ బిడ్డను ఎత్తుకొని ముద్దు పెట్టుకొని మేము చేశామని అంటే అభివృద్ధి చేసేది ఒకరు, మేము చేసామని అభివృద్ధి చెప్పేది ఒకరు. బుద్ధి ఉండాలి. నిజంగా ఈ పదవి అనేది నాకు శాశ్వతం కాదు. ఎన్ని కుట్రలు పొందినా నువ్వే మీరే చూశారు. సంవత్సరం నుంచి కూడా నన్ను పదవి చిత్తుని చేయాలి, ఆ చేసిన తర్వాత నేను పైన స్టేజ్ పైన కూర్చోవాలని నువ్వు ఆశించినావు. నేనున్నంత వరకు నిన్ను ఆ సీట్లో కూర్చోబెట్టే ప్రసక్తే లేదు, ఆ కూర్చుండే ప్రసక్తి లేదు. నన్ను అడ్డు తొలగించుకొని నువ్వు ఆ పైన కూర్చోవాలని చూస్తున్నావు. ఎట్టి పరిస్థితుల్లో అది అసంభవం. నేను లేకున్నా కానీ మళ్ళీ మా కార్పొరేటర్లు అందరూ, మా కార్పొరేటర్లు ఒక సైనికుల్లాగా నిన్ను ఆ సీట్లో కూర్చోబెట్టే ప్రసక్తి లేదు. మా పాలకవర్గం ఉన్నందరూ కూడా ఆ మీటింగ్ జరిగితే మాతోనే జరగాలి, ఆడ కూర్చునే అధికారం లేదని చెప్పి కూడా మీకు తెలుసుకుంటూ ఇప్పటికైనా కళ్ళు తెచ్చుకొని కడప నగరం కోసం అభివృద్ధి కోసం మేము కూడా సహకరిస్తాం. నిధులు తీసుకొని రా, ఎస్ ఇది తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చింది, అభివృద్ధి చేస్తారు, మనం సహకరిస్తాం. ఒక్క రూపాయి నిధు నిధులు లేకుండా మా నిధులతో సొమ్ము కూరది మా సోకూడదని పన్నెండు కోట్లు మేము
పద్దెనిమిది వందల కోట్లు.
మేము చేశామని చెప్పి చెప్పుకోవడం భావ్యం కాదు. మా ఇది
ఫర్దర్గా న్యాయ పోరాటానికి ఏమైనా వెళ్తారా? ఫర్దర్గా దీని మీద న్యాయ పోరాటానికి ఏమైనా వెళ్తారా?
ఒకటి, నేను నిజంగా ఆమె చేసే పనులకి మేము న్యాయ పోరాటం చేస్తున్నాం. నాకు పది మీద అమోహం కాదు. కేవలం కుర్చీలోంచి నన్ను దించేయాలి, కుర్చీలో కూర్చోవాలని ఆమె తాపత్రయం పడుతుంది కాబట్టే నేను న్యాయ పోరాటం చేస్తున్నాను. అందరు అధికారులు కూడా తొత్తుగా వేస్తారు, మీ మీడియా అంతా ఉంది. పాలకవర్గం మేము డిసైడ్ చేయాలి, మీటింగ్ చేయాలి, ఏడ పెట్టాలి అనేది. మేము పెట్టేదాన్ని కూడా సహకరించకుండా హైకోర్టు నుంచి కూడా ఆర్డర్ తెచ్చాం, కాన్ఫరెన్స్ హాల్లో మీటింగ్ జరపాలని. కాన్ఫరెన్స్ హాల్లో కూడా మీటింగ్ బీగం వేసిన దాఖలు చూశారు, మీ ప్రెస్ అంతా చూశారు.
కాన్ఫరెన్స్ హాల్ బయటనే మేము మీటింగ్ పెట్టాం. ఏ అధికారన్నా మా దగ్గరికి వచ్చారా? పాలకవర్గం మెజార్టీ పీపుల్స్ ఎక్కడుంటే ఆడ అధికారులు రావాలి. వచ్చారా? అధికారులు కూడా వాళ్ళ తొత్తుల్లాగా ఇస్తారు. మేము అధికారంలో ఉన్నామే, మా జగన్మోహన్ అధికారంలో ఉన్నాడు ఐదేళ్ళు, నేను మేయర్గా రెండున్నర సంవత్సరం ఉన్నా. ఏ రోజు కానీ అధికారులకి ఫ్రీడమ్ ఇచ్చాం మేము. వాళ్ళు అభివృద్ధి చేస్తారు, నిధులు ఇస్తున్నాం, మీరందరూ కూడా వాళ్ళకి సహకరించండి అని మా నాయకుడు చెప్పాడు. దాని ప్రకారమే అభివృద్ధి విషయంలో కానీ డెవలప్మెంట్ యాక్ట్స్లో ఈ రోడ్డు పెట్టాలని మేము ఆదేశించినాం తప్ప అభివృద్ధికి విషయంలో మేము ఎక్కడ కానీ అధికారులు జోక్యం చేసుకోలేదు. అలా ఈరోజు మా మేడా మల్లికార్జున రెడ్డి, మేడా మధుసూదన్ రెడ్డి ఆడ మా మా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఐదు కోట్లతో బర్రెల రోడ్డు నిర్మించాడు ఆయన సొంత నిధులతో. దానికి రోడ్డు వేయాలంటే మేము ముప్పై ఐదు లక్షలు తీర్మానం చేయాలి. మనం చేశాం. ఎన్ని తీర్మానం చేయలేము మేము. మేము అభివృద్ధికి నిరోధకులు అంట, అజెండాలు జరగలేదంట. ఎప్పుడు వారం వారం స్టాండింగ్ కమిటీలో అజెండాలో మేము తీర్మానం చేస్తున్నాం. అవన్నీ అభివృద్ధి కదా? స్టాండింగ్ కమిటీలో మేము చేసేటన్ని తీర్మానాలు కదా? తెలుసుకోవాలా. స్టాండింగ్ కమిటీలో మేము ఏమేమి తీర్మానం చేస్తున్నాం, ఏమేమి ఇస్తున్నాం, అధికారులకు అందరికీ కూడా అభివృద్ధి విషయంలో మేము ఏమేమి తీర్మానం చేసింది మీకు తెలీదా? ఛాలెంజ్ చేస్తున్నాం. రాజశేఖర్ గారు ఉన్నప్పుడు, రవిరెడ్డి మేయర్గా ఉన్నప్పుడు, జగన్మోహన్ మేయర్గా మూడేళ్ళు నేనున్నప్పుడు, మొత్తం మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరే ఐదేళ్ళు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది నేను ఉన్నా పాలకవర్గం మీది. అవినీతి చేసింటే మీరు నిజం నిరూపించండి. నేనన్నా రాజకీయాలు సన్యాసం పుచ్చుకుంటా, మీరన్నా పుచ్చుకోవాలా? మీరు మాట్లాడతారు ఓ రోజుకు పూటకు పార్టీ. తెలుగుదేశంలో ఉన్నారు, కాంగ్రెస్లోకి వచ్చినారు, మళ్ళా తెలుగుదేశం అంటారు. ఏ కాంట్రాక్టర్లు వర్కులు ఇస్తే ఏ ముఖ్యమంత్రి ఉన్నాడో ఆ ముఖ్య ముఖ్యమంత్రికి దాసోహం. కిరణ్ కుమార్ ఉన్నప్పుడు కిరణ్ కుమార్ ఉన్నప్పుడు ఎన్ని వందల కోట్లు నువ్వు తీసుకున్నావు, నువ్వు మాట్లాడుతున్నావు ఈరోజు మా గురించి.
కోర్టులో కేసు ఏమైనా వేస్తున్నారా ఈ తొలగింపు మీద? నిన్న వచ్చిన ఉత్తర్వుల మీద కోర్టులో ఏమైనా కేసు వేస్తున్నారా?
ఒక్కటి గమనించుకోవాలి మీరు. మొన్న రాత్రి తొమ్మిది గంటలకి ఆర్డర్స్ నాకు ఇచ్చినారు. నాకు ఇప్పుడు ఇచ్చినారు పేపర్. ఎప్పుడు? ఈరోజు రాత్రి తొమ్మిది గంటలకు ఇచ్చినారు. ఏది? వాట్సాప్లో.
ఈరోజు నిన్ననే డిస్క్వాలిఫై చేసి నిన్నలే మొన్న ఈరోజే డిప్యూటీ మేయర్కి ఆర్డర్ కాపీ ఇచ్చారు. అంటే ఎంత ఫాస్ట్గా ఉండారో చూడండి. ఇరవై నాలుగు గంటల లోపల ఎన్ని విధాల కుయుత్తులు పన్నారో. అధికారులు కూడా తొత్తులాగా పనిచేస్తారు. ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ తొత్తులాగా పనిచేస్తాడు. ఎస్
దీని మీద మీరు కోర్టులో కేసు వేశారు.
వేసిన దానికేం ఓపెన్ చెప్తాం. నిన్ను ఈరోజు వేసిన,
కోర్టులో కేసు వేసినారు, కోర్టులో కేసు పెండింగ్ ఉంది. ఇప్పుడు డిప్యూటీ మేయర్ గారిని ఇన్ఛార్జ్ మేయర్గా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసినారు.
అవును,
ఆమె మీ పార్టీకి సంబంధించిన ఆమె. ఇప్పుడు ఆ డెసిషన్ వచ్చేంత వరకు ఆమె వెయిట్ చేస్తుందా, బాధ్యతలు తీసుకుంటుందా? మీతో ఏమైనా చర్చించినారా పార్టీ వాళ్ళతో?
ఆమెను కూడా ఈరోజు పొద్దున్న నుంచి పది గంటల నుంచి ఆమెను ప్రెజర్ పెడతారు. ఒకటి
ఎవరు
డిసెంబర్ డిసెంబర్ ప్రెజర్ అయితే ఎమ్మెల్యే ఎవరైంది ప్రెజర్ పెట్టింది?
ప్రెజర్ పెట్టేది? ఎవరు? మీ మీ పార్టీ వాళ్ళే కదా వాళ్ళు. మీతో ఏం మాట్లాడలేదా? మీతో ఏం మాట్లాడలేదా ఆమె?
నాదెందుకు మారుతుంది?
మీ పార్టీ వాళ్ళే కదా.
మా పార్టీ ఈరోజు పొద్దున్న పది గంటలకు ఇచ్చిన, రేపు టైం ఎంత? రెండు గంటలు. నీ ఇచ్చింది చెప్పింది సార్ నాకు ఇచ్చింది నీ పొద్దున్న పది గంటలకు ఇచ్చిన సర్వ్ చేసిన ఆమెకి.
ఆ బాధ్యతలు స్వీకరించడంలో మీతో ఏమైనా సంప్రదిస్తున్నారా? సంప్రదించకుండా నిర్ణయం
నాతో మాట్లాడింది తీసుకోవడం లే ఇప్పటి వరకు. వచ్చి నాతో డిస్కస్ చేసి చేస్తాం సార్ అన్నారు. ఒకటి ఛాలెంజ్ చేస్తానా, డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ముఖ్యమంత్రికి ఆమె లెటర్ ప్యాడ్ మీదనే నన్ను ఎంక్వైరింగ్ పెట్టింది. ఆగ మేఘాల మీద నా మీద మున్సిపల్ సెక్రటరీ నన్ను డి డిస్క్వాలిఫై చేశాడు. డిస్క్వాలిఫై చేసిన దాన్ని నేను కోర్టు కూడా పోయినా. ఇప్పుడు తొమ్మిది నెలలు అవుతుంది. దాన్ని రిటర్న్ తీసుకున్నాడు హైకోర్టులోనే. రిటర్న్ తీసుకొని మళ్ళీ ఎంక్వైరింగ్ చేశాడు. అంటే దాంట్లో వాస్తవాలు ఏమి లేవు. నిజంగా నేను పెట్టే ముప్పై లక్షల వర్కుల్లో నా కొడుకు చేశాడనే దాంట్లో ఎక్కడన్నా కానీ నా దృష్టికి వచ్చిందా? స్టాండింగ్ కమిటీ నాకు తెలియపరిచినారా? చేసింది అధికారులు. నా స్టాండింగ్ కమిటీకి వచ్చిందా? Below ten lakhs, below five lakhs అని కమిషనర్ ఇచ్చేది. అప్పుడున్న ఐఏఎస్ ఆఫీసర్ సాయి చంద్ చంద్. నేను స్టాండింగ్ కమిటీకి వచ్చి మా వాళ్ళకి ఏమైనా చేసింటే నా తప్పే, నాకు తెలిసి జరిగింటే తప్పే. తెలియని దాన్ని వక్రీకరించి ఏదో విధంగా దాన్ని పదవిచ్యుతం చేయాలి, నా పబ్బం గడుపుకోవాలా, నేను పైన కూర్చోవాలా. కుర్చీ మీద ఉన్న యా యామోహం తప్ప ఏమీ లేదు. మీరు చూస్తున్నారు వాళ్ళ పార్టీ కార్యకర్తలు తిరగమన్నారు. ఇప్పుడు ఇంకా రోజు రోజు ఉంది, ఇంకా ఎంతమంది మారుతారో. లక్ష్మీరెడ్డి ముప్పై ఏళ్ళ నుంచి వ్యక్తి, వాళ్ళకి దిక్కు తెలుగుదేశం పార్టీ లేనప్పుడు ఆయన ఒక్కడే గెలిచింది కార్పొరేటర్. పూల్లో పెట్టుకొని చూసుకోవాలి వాళ్ళని, నీకు అడ్డొస్తారని వాళ్ళని తొక్కినారు. ఒక సామాజిక వర్గం నైంటీ పర్సెంట్ ఓట్లు వేసినారు, ఒక్కరికన్నా సామాజిక వర్గంలో.
మీ పార్టీ నుంచి కూడా ఎనిమిది మంది కదా డబ్బులు మీరు బాగా చూసుకోలేదు వాళ్ళని.
ఎవరు?
కార్పొరేటర్లు
మేము అధికారంలో ఉన్నంతవరకు మాతో పాటు ఉన్నారబ్బా. అధికారం ఇప్పుడు వచ్చిందబ్బా. మేము బాగా చూసుకున్నామో బాగా చూసుకోలేదు. ఇంతమంది నలభై ఏడు మంది ఒక పక్క ఉన్నారు, ఎనిమిది ఎనిమిది మంది ఉన్నారు, నలభై రెండు మంది పోలేదే. బల క్వశ్చన్ వస్తావు నువ్వు.
అందరూ ఆహా, అందరూ పోవాలనే ఉద్దేశం, అందరూ పోవాలనే ఉద్దేశం.
మా వాళ్ళందరూ పోవాలి కదా, మా వాళ్ళందరూ పోవాలి కదా.
అదే నేను అడిగేది కూడా అందరూ పోవాలని.
నువ్వు అర్థం చేసుకోపా, దేనికోసము ఏం కదా, వాళ్ళ స్వార్థం కోసము, వాళ్ళ స్వార్థం కోసము, వాళ్ళ సైట్ల విషయం నీకు అన్నీ తెలిసే.
పార్టీలో వాళ్ళ పార్టీలో కొన్ని నిర్ణయాలు కొంతమంది అసంతృప్తులు ఉన్నాయి.
వాళ్ళ సైట్ల విషయం కోసం పోయినారు, ఆరు సైట్ల కోసం పోయినారు.
ఇది మేము అడిగేది అదే.
ఏంది అడిగేది?
మేము అడిగేది అదే.
అందరికి తెలిసిందే, మీ ప్రెస్కి అంతా తెలిసిందే,
అదే మేము అడిగే ప్రెస్ తెలియడం వేరే, మీరు చెప్పడం వేరే.
అన్నీ తెలిసిందే.
వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు వెళ్ళినారు.
వాళ్ళ స్వలాభం స్వలాభం కోసమే పోయినారు.
అదే మేము అడిగేది అదే.
వాళ్ళ స్వార్థం కోసం వెళ్ళినారు.
నలభై రెండు మంది పోవాలి పోయి ఉండాలి కదా.
పోయేది ఎనిమిది మంది ఎందుకు పోయినారని అడుగుతున్నాం.
అన్నీ పోయేది కాదు, నలభై రెండు మంది నీకు తెలియాలా?
గవర్నమెంట్ తర్వాత
తెలుసు నా ఇప్పుడు చెప్పడం వేరే.
నువ్వు నువ్వు గవర్నమెంట్ అయింది కదా.
గవర్నమెంట్ అయిపోయింది కదా, ఇంకా ఆడ లాభం. గవర్నమెంట్ అయిపోయింది కదా, గవర్నమెంట్ అయిపోయిన తర్వాత ఆ గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళ లాభం కోసం.
తెలిసిన విషయాలు ప్రెస్ మీట్లో చెప్పడం వేరే, మాట్లాడుతున్నారు, మాట్లాడుతున్నారు.
రైట్ మా, ఇంకా ఏమైనా ఉన్నాయా?
అన్ని తెలుసు చెప్తే వేరే విషయం.
బా.